नारे रिसालत, नारे तकबीर, नारे रिसालत, इश्क मोहब्बत, इश्क मोहब्बत।
नारे तकबीर, नारे तक नारे रिसालत, लब्बैक लब्बैक
रामगिरी को अरेस्ट करो, एफ आई आर करो, एफ आई आर करो,
राम
अरेस्ट करो, आराम करो, रामगिरी को एफ आई आर करो।
के ऊपर एफ आई आर करो।
नफरत हटाओ, नफरत हटाओ, नफरत हटाओ। ढोंगी को, ढोंगी को एफ आई आर करो, एफ आई आर करो। గౌరవనీయులైన సర్కిల్ ఇన్స్పెక్టర్ డిస్పల్లి సర్కిల్ గారికి మనవి చేయనదేమనగా, శ్రీ పండిత్ రామ్గిరి గారు మా యొక్క మతం గురించి, మొహమ్మద్ ప్రవక్త గురించి చాలా అసభ్యకరమైన విషేదాన్ని సృష్టించి, విభేదాలు సృష్టించే మాటలు మాట్లాడి చాలా విభేదాలు, మత కల్లోలాలు సృష్టించే విధంగా సంభాషణ చేస్తున్నారు. దయామయులైన మీరు మాకు సహకరించాలని మరియు మీతో విన్నవించుకోవడం ఏమనగా, ఇటువంటి మత విశ్వాసాన్ని రెచ్చగొట్టి ప్రజల్లో అవిశ్వాసాన్ని పొందడం చాలా దురదృష్టకరం. ఎవరి మతం వారిది వారికి ఉంటుంది కాబట్టి వారు వారి మతాన్ని గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి. కానీ వేరే మతాల గురించి విద్వేషాలు సృష్టించి విభేదాలు సృష్టించే మాటలు మాట్లాడవద్దని ఇది చాలా దురదృష్టకర విషయం. ఇది మత కల్లోలను సృష్టించి మతకరమైన విషయాన్ని చిన్నగొచ్చి రెచ్చగొట్టి చాలా బాధాకరం. మా ముస్లింలందరూ చాలా కోపంలో ఉన్నారు. మా యొక్క ప్రవక్త చాలా సున్నితమైనటువంటి జీవితాన్ని అనుభవించి చాలా మొత్తం ప్రపంచానికే చాటే విధంగా తన సందేశాన్ని ఇచ్చి ఎన్నో రకాలుగా మొత్తం భౌగోళిక ప్రపంచాన్ని ఆదుకునే విధంగా వారు నడుచుకొని వినియోగించుకొని వెళ్ళిపోయిన వారి గురించి చాలా వారి ఇజ్జత్ లేకుండా మాట్లాడి చాలా దురదృష్టకరం. అందు గురించి మీతో మనవి చేయడం ఏమనగా, తమరు వెంటనే శ్రీ రామ్గిరి గారు పదిహేను పంద్రా ఆగస్టు నాడు చాలా విషయాలు మాట్లాడినారు, దురదృష్టకరం. వారిని మీరు మాకు సహకరించి వారిపై ఎఫ్ఐఆర్ చేయాలని మా యొక్క కోరిక. మేమందరము ముస్లిం మైనారిటీ సోదరులందరూ నాలుగు మసీదుల నుండి మరియు డిచ్పల్లి, ఇస్లాంపుర స్టేషన్, గాంధీనగర్ పోలీస్ క్యాంప్ అందరము కలిసి తమరితో చాలా చాలా విన్నవించుకోవడం ఏమనగా, వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని వారికి శిక్ష అనుభవించేలా చేయాలని మా యొక్క కోరిక. కావున తమరు వెంటనే స్పందించి మాపై గవర్నమెంట్ లెక్క ప్రకారం మీరు ఎఫ్ఐఆర్ నంబర్ కూడా ఆమోదించబడిన దాని ప్రకారము చర్య తీసుకొని ఎఫ్ఐఆర్ చేయగలరని మా యొక్క మనవి.
अगस्त को रामगिरी महाराज पंडित जो नासिक का है, नासिक में हमारे आकाए दो जहां हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान में नाज़ेबा कलमात कहे हैं। इसी ज़मन में आज हम डिचपल्ली ज़िला निज़ामाबाद के तमाम लोग यहाँ पर डिचपल्ली पुलिस स्टेशन में उसके नाम पर एफ आई आर दर्ज कराने और उससे जल्द से जल्द गिरफ़्तार करने का मुतालबा करते हैं। और ऐसे आने वाले दिनों में कोई ऐसी हरकत ना करे, ये ऐसे पनिशमेंट ऐसी दी जाए कि इसको सज़ा ज़्यादा से ज़्यादा सख्त से सख्त सज़ा दी जाए और इसे जल्द से जल्द गिरफ़्तार किया जाए, हमारा यह मुतालबा है। हम इसी ज़मन में एस आई साहब को यहाँ पर कंप्लेन देने आए हैं एफ आई आर दर्ज करने के ताल्लुक से।
अरेस्ट करो, अरेस्ट।